మనకి ఆంధ్రప్రదేశ్లో పాలిటిక్స్ గురించి మాట్లాడుతుంటే నా మిత్రుడు ఒకడు ఒక సజెషన్ చెప్పాడండి. ఆయన ఏమన్నా అంటే, ఇక్కడ రాజకీయాలనేవి మాట్లాడు వాళ్ళ అధికారంగా రాగానే మీ ప్రాణానికి హాని ఉంటుంది, ఎందుకు వాళ్ళ మీద టార్గెట్ పెట్టి మాట్లాడుతున్నారు. ఇక్కడ నేను ఎవరి మీద టార్గెట్ పెట్టుకుని అయితే నేను ఎప్పుడు మాట్లాడను. ఆంధ్రప్రదేశ్లో పబ్లిక్కి సేవ చేస్తామని చెప్పేసి వాళ్ళ ఒక రాజులాగా నియంతలాగా మాట్లాడుతుంటే తట్టుకోలేక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా, సగటు భారతీయుడిగా ఏమంటారు, రాజకీయం అనేది అందరి హక్కు. ఏ ఒక్కడి సొత్తు ఎవడబ్బా సొత్తు కాదు, ఎవడైనా మాట్లాడచ్చు. ఎందుకంటే మనం ఎన్నికల్లో నుంచొని పోటీ చేయలేకపోవచ్చు. ఎందుకంటే పోటీ చేయాలంటే ఆర్థికంగా డబ్బులు కావాలి. సో మన దగ్గర ఆర్థిక స్తోమత ఆ రేంజ్లో లేదు కాబట్టి, లేదా మా బాబు కానీ లేదంటే మా వెనకమాల బ్యాక్గ్రౌండ్లు కానీ గట్టిగా కోట్ల రూపాయలు సంపాదించో, లేకపోతే ఏమంటారు ఈ స్కామ్ చేసో అలాంటి వాటిలో ఉంటే రాజకీయాల్లోకి పోటీ చేయొచ్చు. సో అలాంటి వారసులుగా మేము కావు. మేమంటే సగటు సామాన్య మధ్యతరగతి వాడిని. ఇక్కడ మనకి మేము కష్టాల నుంచి పెరుగుతూ వచ్చి ఏదో బ్రతకడం కోసం ఏదో విధంగా చేస్తూ బాధపడుతున్నాం. ఈ చేయాలనుకున్నవి కూడా చాలా ఉన్నాయి, కానీ ఏంటంటే అన్నిటికీ సపోర్ట్ చేసేది ఫైనాన్షియల్ స్టేటస్. ఆ ఫైనాన్షియల్ స్టేటస్ గట్టిగా ఉంటేనే ఎవరైనా కూడా మనల్ని సపోర్ట్ చేస్తారు. అదర్ దాన్ ఎవరు కూడా సపోర్ట్ చేయరండి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ ఎవరి గురించైనా లేకపోతే ఎవరైనా సరే వాళ్ళు పబ్లిక్కి ఇచ్చిన మాటకి కరెక్ట్గా ఉండి అందరికీ సర్వీస్ చేయాలని ఆలోచన ఉంటే 100% నేను సపోర్ట్ చేస్తాను ఎవరైనా సరే. అంటే ఇక్కడ నా వరకు కూడా అంటే నాకేదో పెద్ద తురుంకానో లేకపోతే ఏదో కాదు, నా మనసులో అనిపించింది నిజం అనిపించిందే మాట్లాడతాను. ఇక్కడ నేను ఎవరినో మెప్పించాలనో నొప్పించాలనో నేనైతే మాట్లాడను. ఎందుకంటే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండి ఆయన ఇష్టాన్ని రాజ్యంగా చేసినప్పుడు నేను జగన్మోహన్ రెడ్డిని విపరీతంగా పొగిడాను. నాకు ఎవడో దాంట్లో డబ్బులు ఇచ్చారు లేకపోతే ఎవరో సపోర్ట్ చేయలేరు. ఆ టైంలో ఆయన చేయలేదు, అయిపోయింది, ఆయన కార్యక్రమం అయిపోయింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి 153 వచ్చింది, ఏదో పీకేస్తాడు చేస్తాడు అనుకున్నాం. అసలు ఆయనకి మించి ఇంకా అత్యంత దారుణమైన పరిస్థితి అనమాట. ఆయన ఓన్లీ తాడేపల్లి ప్యాలెస్కి, ఓన్లీ వాళ్ళ ఇంటి చుట్టూ కంచెలు, పెద్ద పెద్ద కంచెలు పెట్టుకొని ప్రజల సొమ్ముతో దుర్వినియోగం చేసే క్యాండిడేట్ విపరీతంగా విచ్చలవిడతాం అయిపోయింది. అలా అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇంకేమవుతుందంటే ఎవరైనా మాట్లాడాలి, మాట్లాడకపోతే బయట సమాజానికి తెలియదండి. భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాడు చంపుతాడు చేస్తాడని భయపడితే ఇంకెందుకండి, బతకడం కూడా కష్టమే కదా.
ఇప్పుడు మన ఇంట్లో మాట్లాడిన ఇప్పుడు యాక్చువల్గా ఎలా ఉంటుందంటే మిడిల్ క్లాస్ మనస్తత్వాలు మిడిల్ క్లాస్ ఎలా ఉంటాయంటే, ఇప్పుడు ఏదైనా మాట్లాడుతున్నాను అనుకో, నీకు ఎందుకు రా అంటారు, నీకు అనుమానం ఏం లేదు, నీకు అవసరం అంటారు. అంటే అనుమానం ఉంటేనే మాట్లాడాలి రాజకీయం అనేది, రకమాలు లేకపోయినా కూడా మాట్లాడచ్చు. ఎందుకంటే ఓటు హక్కు వేసే ప్రతి వాడు మాట్లాడచ్చు. ఓటు హక్కు ఉన్న ప్రతి వాళ్ళు కూడా కంపల్సరీగా వాళ్ళకి మాట్లాడే హక్కు ఉంది. ఎందుకంటే మన భారతదేశంలో ఉన్నాం, భారతం ప్రజాస్వామ్య దేశంలో మన హక్కు ఉంది, మాట్లాడే హక్కు అనేది ఉంది, ఆర్టికల్ ఉంది మనకి. కాబట్టి అందులో మంచి ఏంది చెడు అనేది ఎవడైనా పాలిటిక్స్లో వేసేపు మాట్లాడేస్తుంది. వాడు దమ్ము ధైర్యం చెప్పడానికి చేయలేక మాట్లాడడం రానివాడు అడ్డగోలుతనంగా మాట్లాడతాడు, లేదా వేరే రకంగా చేయడానికి ట్రై చేస్తాడు. అంతే తప్ప నిజంగా నిజాయితీగా ఉన్న రాజకీయ నాయకుడు ఎవడైనా సరే ఆ మాటలకి క్లారిటీ ఇస్తాడు. క్లారిటీ ఇవ్వట్లేదంటే అది ఎదవని అర్థం, అక్కడ అర్థమైపోద్ది. నువ్వు ఒకటి మాట్లాడుతుంటే ఇంకొకటి అడ్డంగా దడ్డదిడ్డంగా మాట్లాడుతున్నాడంటే వాడి దగ్గర మ్యాటర్ లేదని అర్థం. లాస్ట్ టైం అందరు కూడా అదే పరిస్థితి. ఇప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ ఆంధ్రప్రదేశ్ కూడా అంతే. ఆడు ఐఐటి ఖరగ్పూర్లో చదువుకున్నాడు ఎదవే, కానీ వాడు కనీసం జ్ఞానం కూడా లేదు వాడికి. ఇది ఫైనాన్షియల్ దాని మీద ఆడు మాట్లాడుతున్నాడు ఇవాళ. నిన్న ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు ఆడు కూడా. బయటకు వచ్చి ఏనాడు కూడా మాట్లాడిన ఎదవ బడ్జెట్ టైంలో మాట్లాడి అసలు ఎవరికి మూడో కంటి కూడా కనపడాల. అసలు డబ్బులు ఎలా ఖర్చు పెట్టావు ఏంట్రా, అక్కడ పద్దు పక్క లెక్క చెప్పండి అంటే లేదు. వాడు సిద్ధం సభ ఖర్చు పెట్టాడు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ దేశంలో ఎలక్షన్స్ వస్తాయని తెలిసిన 1 ఇయర్ నుంచి ముందు నుంచి ప్రీ ప్లాన్ అయిపోయాడు. గెలవాలి అన్న కాన్సెప్ట్ ఒక్కటే మైండ్లో పెట్టుకొని వాడు ఎటువంటి పరిస్థితుల్లో గెలవాలన్న టాస్క్ పెట్టుకొని ప్రీ ప్లాన్ చేశాడు. ఎలాగా వాళ్ళ ఎమ్మెల్యేలను రెడీ చేయడం, వాలంటీర్ జోగేసుకొని అందరి ఇంటింటికి గడప గడపకని చెప్పి వెళ్ళడం, వాళ్ళ పాంప్లెట్లు పంచడం, అలాగే వాళ్ళకి ఏం వస్తున్నాయి మీకేం ఆంధ్రప్రదేశ్ అదే జగన్మోహన్ రెడ్డి ఇంట్లోంచి డబ్బులు పంచినట్టు మా డబ్బులు ఇదిగో మీకు పంచుతున్నాం అని చెప్పి ఇవ్వడం. మరి జగన్మోహన్ రెడ్డి కష్టపడి సంపాదించి సాక్షి పత్రికలో కష్టపడి సంపాదించినాయి ఆ డబ్బులు పబ్లిక్ ఇచ్చి మళ్ళీ వాళ్ళకి స్లిప్లు ఇవ్వడం, ఏమని మీ ఇంటికి ఇంత ఖర్చు పెట్టామని చెప్పి మళ్ళీ వాళ్ళకి ఇండైరెక్ట్గా ఎదవం చేయడం, అది తట్టుకోలేక. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బతికేది ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ ట్యాక్సీల మీద వాడు బతికేది. వాడు చుట్టూ ఉన్న కంచెలు పెట్టుకొని వాడు పొద్దులేసి టీ తాగేది కూడా, మంచినీళ్ళు తాగేది కూడా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ పబ్లిక్ ట్యాక్స్ నుంచి తాగుతున్నాడు ఆడు. వాడు మొత్తం ఎవడైతే పొలిటీషియన్స్ ఉంటే ప్రతి పొలిటీషియన్ చేసే పని అదే. కానీ వీళ్ళు ఏంటంటే వీళ్ళ డబ్బులు ఇస్తున్నట్టు వీళ్ళేదో అసలు రాజ్యాధికారం అంతా వీళ్ళ చేతిలో ఉండి వీళ్ళ అందరూ పబ్లిక్ అందరూ కూడా ఏమంటారు సేవకుల్లాగా కనబడి మాట్లాడుతుంటే తట్టుకోలేకపోయారు. అసలు ఆ ఫ్రస్ట్రేషన్ చాలా ఎక్కువ ఉందండి. అది ఏంటంటే బయటికి చెప్పుకోలేక కామ్గా ఉన్నాం. ఎందుకంటే చెప్పాక ఎందుకంటే మనకి ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఆర్థికంగా గట్టిగా ఉండదు. గట్టిగా ఉన్నప్పుడే మనం ఏంటంటే చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు మనం చేసే రెగ్యులర్ డ్యూటీలు వదిలేసుకొని మనం ఆ పని మీద కూర్చున్నాం అనుకోండి, ఎలా మన ఆస్తులు లేవు కదా. ఆస్తులు ఉంటే అప్పుడు వేరే ఉంటాయి, మనకు లేదు కాబట్టి మిడిల్ క్లాస్ వాళ్ళు రావడం కారణం అదే. ఆ వీక్నెస్ పట్టుకునే పొలిటీషియన్స్ గేమ్ ఆడేస్తారు ఇప్పుడు. అందుకే వాళ్ళ తమ్ముడు, వాళ్ళ కొడుకు, వాళ్ళ బాబాయ్, వాళ్ళ ఆవిడ, వాళ్ళ మనవాడు వాళ్ళే వస్తున్నారు తప్ప పొలిటీషియన్స్ మిగతా వాళ్ళు రావడానికి కారణం ఏంటి? Middle class, middle class వాళ్ళు బతకడానికే కష్టమైపోయింది.
ఆర్థికంగా వాళ్ళు సంపాదించుకున్న ఖర్చులు నెల వస్తే నెలపాటికి వాళ్ళ ఖర్చులన్నీ లెక్క రాసుకునే పాటికి నెక్స్ట్ మంత్ పరిస్థితి ఏంట్రా బాబు అని ఎత్తుకునే స్టేజ్లోకి వెళ్ళిపోయినాయి. ఎందుకంటే ఇప్పుడు నిర్మలా సీతారామన్ పెట్టిన బడ్జెట్ ఉంది, మొత్తం ఇండియాలో ఇప్పటి వరకు సర్వనాశనం చేసే బడ్జెట్ ఏంటంటే నిర్మలా సీతారామన్ పెట్టిన బడ్జెట్. దాని గురించి ఎవరో గట్టిగా మాట్లాడలేడు అసలు. అసలు ఎవరు కూడా దాని మీద గట్టిగా మాట్లాడడానికి వాళ్ళు రాహుల్ గాంధీ మాట్లాడారు. వాళ్ళు వాళ్ళ ఇష్టాన్ని రాజ్యం అయిపోయింది. ఉన్నోడికేమో డైమండ్లు కొనుక్కునేవాడికి 3%, బైకులు కార్లు కొనుక్కునేవాడికి 12-18% ట్యాక్స్. వాళ్ళు మిడిల్ క్లాస్, బిలో మిడిల్ క్లాస్ని సర్వనాశనం చేసి ఇంకా లేనోళ్ళుగా చేస్తున్నారు. అది పరిస్థితి అండి దేశంలో. మనం ఇంకా రేపొద్దున ఏంటంటే అడుక్కు తినే స్టేజ్కి తీసుకెళ్తారండి, అదైతే 100% వాస్తవం, దాంట్లో తిరగలేదు. మరి ఈలోపు మన స్టేట్ పరంగా చూస్తే ఎవడికాడు ఏంటంటే అసలు చేయాల్సిన పని వదిలేసి, కంప్లీట్గా మనం చేయాల్సిన పని వదిలేసి మనం వేరే మాట్లాడతారు. ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ ఉందండి ఆంధ్రప్రదేశ్ కంటే. అది యాక్చువల్గా మనకి ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ అని చెప్పి డిక్లేర్ చేశారు. అసలు ఎవరు కట్టాలి ప్రాజెక్టు? సెంట్రల్ గవర్నమెంట్ కట్టాలి. సరే, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదో కమిషన్ వస్తానో కట్టి అది స్టార్ట్ చేసాడు, అయిపోయింది. దాని మీద ఏమంటారు, ముంగినాల మాట్లాడిన క్యాండిడేట్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పవర్లో రాగానే దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ వాళ్ళకే మళ్ళీ టెండర్లు ఇచ్చాడు, మళ్ళీ వాళ్ళ ద్వారా డబ్బులు కొట్టేశాడు. పని అయిపోయింది, డబ్బులు మొత్తం ఒక్క ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ మొత్తం అమౌంట్ లాస్. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మా ఏమంటారు క్యారెక్టర్స్ లాగా మాట్లాడుతున్నాడు దాని గురించి. అసలు సిగ్గు సార్ ఉండాలి. వాడు ఒక ఇరిగేషన్ మినిస్టరు ఒక క్యాడర్ మీద తీసుకోవడానికి కనీసం వాడికి పట్టడానికి పట్టే టైం 1 year 2 years పడుతుందండి అవగాహన రావడానికి. కనీసం వాళ్ళకి ఏమున్నాయి, కాలువలు ఏమున్నాయి, ప్రాజెక్ట్ ఏమున్నాయి ఐడియా రావడానికి. 2.5 సంవత్సరాలు మానేసి ఇంకొకటి పెట్టాడు, 2.5 సంవత్సరాలు ఇంకొకరిని తీసుకొచ్చి లోపల పెట్టాడు. సో ఇక్కడ 2.5 సంవత్సరాల్లో వాడికి ఏం వస్తుంది? వాడు కాంబాబు గాడు ఉన్నాడు, రాంబాబు, అదే రాంబాబు కాంబాబు, వాడు నోరేసుకుని ఓ ఓ మురుగుతూనే ఉంటాడు. వాడు అసలు మాట్లాడేదానికి అర్థం పర్థం ఉండదు. వాడు ఎవరు సమాధానం చెప్పారంటే నాకు తెలియదు అంటాడు. మరి ఆడు ఇరిగేషన్ మంత్రి అంటాడు, అసలు దాని నుంచి మాట్లాడు. అసలు ఆంధ్రప్రదేశ్లో విధ్వంసం సృష్టిస్తున్నారు, సర్వనాశనం చేస్తారు అంటాడు కదా జగన్మోహన్ రెడ్డి. అసలు నీ ఎమ్మెల్సీ ఆడు ఎవడో కాకినాడ దగ్గర ఎమ్మెల్సీ ఒకడు ఉన్నాడు, ఆడు పేరేదో ఉంది, వాడు ఒక డ్రైవర్, కార్ డ్రైవర్ని, ఎస్సీ సామాజిక వర్గానికి కార్ డ్రైవర్. ఎందుకంటే సామాజిక వర్గం మెన్షన్ చేస్తారంటే అందరూ కూడా మెన్షన్ చేస్తారు ఎస్సీ సామాజిక వర్గం, ఎస్సీ సామాజిక వర్గాన్ని. వాడిని చంపేసి డోర్ డెలివరీ చేస్తే కనీసం ఆంధ్రప్రదేశ్లో ఎస్సీకి సామాజిక వర్గానికి సంబంధించి ఒక్కడంటే ఒక్కడు కూడా మాట్లాడాల. మరి ఆ సామాజిక వర్గం ఏమైపోయిందో నాకు అర్థం కాలే. వాడి రెడ్డి నా బూట్లు నాకుతున్నారా, జగన్మోహన్ రెడ్డి బూట్లు నాకారా? ఆయన డాక్టర్ కూడా అంతే, డాక్టర్ పరిస్థితి కూడా అంతే. వైజాగ్ మన ఒక మాస్క్ లేదని చెప్పాడని చెప్పి అన్యాయంగా ఆయన మెంటల్ పిచ్చోని చేసినట్టు చేసి చావగొట్టేశారు. నరకం అనమాట పాపం. ఆయన ఫ్యామిలీ నిజంగా ఎవరు కూడా ఎనమల బ్యాక్గ్రౌండ్ లేదు కాబట్టి మరి ఎనమల ఫైనాన్షియల్గా ఏం లేదనుకోండి, ఎందుకని ఆయన గురించి ఎవరు కూడా మాట్లాడడం లేదు. అంటే ఇలాంటి హత్యలు ఏమంటారు మరి, నాకు అర్థం కదా. ఇలాంటి దోగులు ఏమంటారు? వాళ్ళ సొంత బాబాయిని చంపినా కూడా తీసుకుని చెప్పలేడు. ఈడు ముండమోపి ఎక్కడ చచ్చిపోతే అక్కడ పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు. శవాలు కనబడితే చాలు వీడికి ఉత్సాహం ఆనందం పరిగెత్తుకుంటూ వస్తున్నాడు.
ఇది పరిస్థితి. అసలు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా అసలు పనికి రాడు. వాడు కేవలం బిజినెస్ మ్యాన్ మాత్రమే. వాడు ఎంతసేపు కూడా వాడు కోటర్ పెట్టుకుంటాడు చుట్టూ. ఆ సజ్జల రామకృష్ణారెడ్డి మొత్తం రెడ్లే, మొత్తం చుట్టూ చూసిన రెడ్లే. టీడీపీలో, టీటీడీలో, టీటీడీ చైర్మన్, టీటీడీ మొత్తం అందరు రెడ్డి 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 సామాజిక వర్గమే. అంటే ఇక్కడ రెడ్డిలే తప్పటం లేదు, మరి మిగతా సామాజిక వర్గాలు ఉన్నాయి కదా. ఓటేసి గెలిపించిన సామాజిక వర్గాలు అన్నీ కూడా ఆయన ఎందుకు రాలా? కార్పొరేషన్ అని పెట్టాడు. ఒక్క కార్పొరేషన్ కూడా ఫండ్ ఇవ్వాలి ఎవరికి కూడా. కార్పొరేషన్ చైర్మన్లు అన్ని పెట్టాడు, ఒక్కడికి రూపాయి ఇవ్వాలి. ఆ డబ్బులు కూడా దుర్వినియోగం చేశాడు. అసలు మాట్లాడడం లేడండి. అసలు ఎస్సీ ఎస్టీ పాయింట్ ఆఫ్ సంబంధించి ఒక్కడు కూడా మాట్లాడలేకపోయాడు. ఎందుకు నాకు అర్థం కాదు. మరి బీసీలు కూడా మాట్లాడలేకపోయారు. బీసీలు మరి ఎవరికాళ్ళు ఎందుకు అంటే వీళ్ళ ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా మైనారిటీలు వీళ్ళ ఊడిగం చేయడానికి లేదంటే వాళ్ళ దగ్గర దాసోహం చేయడానికి బతుకుతున్నారా? చీము నెత్తురు లేకుండా బతుకుతున్నారా? అంటే మీ బతుకులు ఎప్పుడు కూడా ఒకరి దగ్గర ఏమంటారు నౌకరీ చేయడానికని మీ బతుకులు మీకంటూ ఒక లేదా? ఎందుకంటే రాజ్యాంగం అండి ఇది. రాజశేఖర రెడ్డి గారు కోట్లు సంపాదించి అడ్డమైన స్కీములు పెట్టి కోట్లు సంపాదించాడు. ఆరోగ్యశ్రీ ఎగ్జాంపుల్ చెప్పాలంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఆరోగ్యశ్రీనే. లక్షల కోట్లు సంపాదించాడు, దాని మీద పెట్టి ప్రైవేట్ హాస్పిటల్ దోచిపెట్టాడు. పబ్లిక్ సెక్టర్ మొత్తాన్ని నాశనం చేశాడు. దేవుడు రావుడైపోయాడు జనాలకు. విగ్రహాలు వందలాది విగ్రహాలు. వాడు అసలు ఏం సంపాదించాడు తెలియదు కానీ మన ఇండియాలో గాంధీ మహాత్ముడు కూడా అన్ని విగ్రహాలు లేవండి. వందలాది విగ్రహాలు పెట్టేసాడండి. మొత్తం ఆంధ్రప్రదేశ్లో వందలాది విగ్రహాలు, ఎక్కడ సందులో గందులో చూస్తే సరే విగ్రహాలే. అరే అసలు ఆ విగ్రహాలు ఏంటి, ఆడ ఏం చేశాడు, ఆడ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆడ అప్పులు రెండు ఎప్పుడు 1996 2000 ఇయర్లో వాడికి అప్పులు పెట్టాడు. నాకు ఏం లేదురా బాబు మా ఇల్లు అమ్ముకున్నా అని చెప్పిన క్యాండిడేట్ ఒకేసారి కోట్ల రూపాయలు అయిపోయాడండి. యూపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు సపోర్ట్ చేసింది. అప్పట్లో ఏది సోనియా గాంధీ వాడికి సపోర్ట్ చేసింది గట్టిగా, అందుకని మంచి మంచి దాన్ని సంపాదించుకున్నాడు. అప్పట్లో మాట్లాడలేకపోయాడు. సిబిఐ దర్యాప్తున్నా ఏం దర్యాప్తున్నా కూడా అలాగే కాబట్టి నడిపింది. ఇప్పుడు మనకి ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు ఆదాని అంబానీని గట్టిగా పోషిస్తున్నాడు. ఇప్పుడు ఆదాని కొడుకు 5,000 కోట్ల రూపాయలు పెట్టి మ్యారేజ్ చేసుకుంటే కనీసం IT raids కానీ లేకపోతే ఈడీ డిపార్ట్మెంట్స్ కానీ అన్ని వందల కోట్లు ఎలా ఖర్చు పెట్టాయని చెప్పి ఒక్కడు కూడా రాలా. మాట్లాడడానికి దమ్ము ధైర్యం కూడా సరిపోవాలి. అది మన భారతదేశంలో ఉన్నది. అంటే డబ్బున్నవాడు ఇన్ని చేసినా చల్తా, డబ్బు లేనోడు చేస్తే మాత్రం రచ్చ. డబ్బు లేనోడు చేస్తే అది ఒక ఏమంటారు అన్ని కూడా క్రిమినల్ కేసులే. డబ్బున్నోడు చేస్తే ఇది కూడా సాఫీగా అవుతాయి. చిచి ఇలాంటి భారతదేశంలో మనం బతుకుతున్నాం. చి అనిపించుకోవడానికి సిగ్గు శరం లేకుండా బతుకుతున్నాం అనిపించుకోవడానికి చాలా చాలా దరిద్రంగా ఉంది. అసలు అంత దరిద్రం ఇంకెక్కడా లేదండి. ఎందుకంటే మనం ఇంత కష్టపడి ఇంత చేసుకుంటూ అసలు రేపటి పరిస్థితి ఏంటి? ఆ డెవలప్మెంట్కి పోవాలి, బ్యాంకులకి లోన్కి వెళ్ళినా కూడా ఏ బ్యాంక్స్ కూడా లోన్ ఇవ్వడం లేదు. సామాన్యులు లోన్ ఇవ్వడానికి ఏ బ్యాంకులు కూడా తొందర రావు. అటు సిబిల్ స్కోర్లు వస్తే ఎగ్గొట్టేస్తేవారు. మరి కోట్ల రూపాయలు ఎగ్గొట్టినోడికి అన్ని ఎంత ఎందుకు వస్తున్నాయి అనేది మరి నాకు తెలియదు. వాడికి మరి అంత పాయింట్ ఆఫ్ ఇస్తున్నారండి.
మరి అది నాకు ఇవాళ అనిపించింది ఏంటంటే, భయపడుతూ మనం ఏం చేయలేమండి. భయపెట్టేవాడు పెడుతూనే ఉంటాడు. మనం భయపడాల్సిన అవసరం లేదు. మనం ఎవరికి కూడా డబ్బులు తీసుకుని ఎగ్గొట్టలా, లేకపోతే మనం ఏదో మోసం చీటింగ్ చేయట్లా. మనం ఆనెస్ట్ బతుకుతున్నాం. మనం ఓటేసి గెలిపించాం. వాడు మనకి పని చేసేవాడు, మనం ఓనర్స్. పని చేసేవాడిని జాగ్రత్తగా పని చేయించాలి, బాధ్యత మనకుంది. పని చేసేవాడు తప్పు కనుక చేస్తే వాడి దగ్గర డబ్బులు తీసుకోవాలి. ఇప్పుడు మనం చేయాల్సిన చట్టాలు మెయిన్గా అందరు కూడా పోవాల్సిందంటే ముందు కులగణన కంపల్సరీగా చేయాలి. అసలు ఎన్ని కులాలు ఉన్నాయి, కులాల్లో ఎంతెంత జనాభా ఉన్నారో తెలిస్తే అప్పుడు జనాలకు ఐడియా వస్తుంది, ఈ కులాలు ఎంతకాలం మనల్ని ఆడించినాయి అని అర్థం అవుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో, ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్, మరి ఎందుకు కులగణన కావాలని ఎందుకు అడగలేకపోతున్నారో నాకు అర్థం, నోట్లు ఏం పెట్టుకున్నారో నాకు అర్థం కావట్లేదు. అది అడగడానికి దమ్ము ధైర్యం లేకపోవడం ఎందుకు నాకు అర్థం కావట్లేదు. కులగణనని అడగడానికి కూడా మీకు ధైర్యం ఎందుకు సరిపోవట్లేదు? భయపడుతున్నారా? ఏమైనా చేస్తున్నారా మీరేమన్నా? ఎందుకు అంత భయపడాల్సిన అవసరం ఏముంది? ఇదండి. ఇంకోటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో మనకి కంపల్సరీగా అండి, నాకు అనిపించింది ఏంటంటే అస్సలు రాజకీయాలు పరమ దరిద్రంగా ఉన్నాయి. పోనీ కొత్త పార్టీ వంక వైపు ఏమైనా చూద్దామంటే కొత్త పార్టీలు కూడా అసలు వాళ్ళు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా అసలు పక్కనోడితో మాట్లాడడానికి కూడా ఇష్టపడట్లేదు వాళ్ళు. మరి వాళ్ళు పార్టీ పెట్టుకొని ఓన్లీ ఎలక్షన్లు, జస్ట్ ఎలక్షన్ టైంలో వచ్చి ఓట్లు వేసుకుని అడవాడు చేసుకోవడానికి వస్తారు తప్ప అసలు ముందు నుంచి కూడా గ్రౌండ్ ప్లేన్ చేసుకునే వాళ్ళు ఎవరు లేడండి. అసలు ఎన్నెన్ని సమస్యలు ఉన్నాయంటే అన్ని పోరాటాలు చేయొచ్చండి. అంత పోరాటాలు అసలు. ఎందుకంటే ఒకప్పుడు సిపిఐ, సిపిఎం వాళ్ళు, కమ్యూనిస్ట్ పార్టీలన్నీ కూడా 24 గంటలు ఒక రూపాయి పెరిగితే గ్యాస్, ఒక్క రూపాయి పెరిగితేనే, లేదు టికెట్ రూపాయి 50 పైసలు పెరిగితేనే, 10 పైసలు పెరిగితేనే పోరాటాలు చేసేవాళ్ళు. అలాంటి కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఈరోజు విపరీతంగా లగ్జరీస్గా సంపాదించుకొని ఎవరికాళ్ళు షాపింగ్ మాల్స్ అవన్నీ కట్టుకొని వాళ్ళు లగ్జరీస్కి అలవాటు పడిపోయారు. అంటే వాళ్ళ ఓట్లు లాస్ట్ మినిట్లో ఏం చేస్తారంటే వాళ్ళకున్న కొన్ని వర్గాలు ఉంటాయి, ఆ వర్గాల ఓట్లు లాస్ట్లో అమ్ముకుంటారు. ఒక ఎంతో కొంత అమౌంట్కి అమ్ముకొని వాళ్ళని నడిపేసుకుంటారు. చాలు మనకి ఎందుకు వచ్చింది వాళ్ళే అని. ఎందుకంటే ఎవరు చూడట్లేదు వాళ్ళని, పోరాటాలకు ఎవరు రావట్లేదు, మనకి ఎందుకు లేని సామాన్యుడు ఏం చేస్తున్నారు? అందరికంటే నలిగిపోయేది middle class, below middle class అంటే భయంకరమైన. ఎందుకంటే వాళ్ళు అడగలేరు, అడిగి లేదనిపించుకోలేరు. ఇప్పుడు వాళ్ళ బాధ అదే. ఇప్పుడు ఎలా ఉంటుందంటే వీళ్ళు మనసుకి చంపుకొని బతకలేరండి. అది పరిస్థితి అనమాట. ఇక్కడ ఎక్కడైనా సరే భోజనాలు పెడుతున్నారు, భోజనాలు పెడితే అంతమంది ఎగబడుతున్నారంటే ఎంత దారుణమైన పరిస్థితి ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు జనరల్గా 5 రూపాయల భోజనాలు, 10 రూపాయల భోజనాలు పెడితే లైన్లో అంతంతమంది ఉన్నారంటే మనం బాగా డెవలప్ అయినట్ట. ఎంత హీనస్థితికి తీసుకెళ్ళిపోయారు, ఆఖరికి తిండి కొనుక్కోలేని స్టేజ్కి తీసుకెళ్ళిపోయారని ఈ పొలిటీషియన్స్ అనుకో. అది బాధ చేస్తుంది, అది చాలా బాధ అనిపించింది. ఎందుకంటే దాన్ని గొప్పగా చెప్పడం కాదు, ఎవరికి ఎక్కడ అవసరం అంటే అది గవర్నమెంట్ హాస్పిటల్స్ దగ్గర, అది ఎలా ఏర్పాటు చేసింది ఎక్కడ గవర్నమెంట్ హాస్పిటల్స్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్ దగ్గర చేస్తే వాళ్ళు తీసుకున్న ఒక అర్థం ఉంటుంది. అసలు ఎక్కడెక్కడో పెట్టి దాన్ని గొప్పగా చెప్పుకున్నారు కొంతమంది, వాళ్ళ ఆస్తులన్నీ పెట్టినట్టు ఇంకోళ్ళు చెప్పుకున్నారు ఇంకో గొప్పలో. అసలు నేను మొన్న నుంచి ఆంధ్రప్రదేశ్లో కూడా చెప్తున్నాను, ఒక క్యాబినెట్ మినిస్టర్, ఒక క్యాబినెట్కి ఒక మినిస్టర్ ఉండాలా? వాడికి 2-3 క్యాబినెట్లు ఎందుకు? వాడికి ఒక క్యాబినెట్ పూర్తిగా చదువుకోవడమే రాదు వాడికి.
అది పరిస్థితి అండి. మరి ఆంధ్రప్రదేశ్లో నాకు తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది. దాంట్లో టీటీడీగా చైర్మన్గా ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, ఒక ఏమంటారు కుమ్మరి సామాజిక వర్గం లేదా నాయి బ్రాహ్మణ సామాజిక వర్గం. మరి నాయి బ్రాహ్మణ సామాజిక వర్గం పాపం వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు, వాళ్ళు ఎందుకు చైర్మన్గా చేయట్లే అక్కడ? వాళ్ళు ఎప్పటి నుంచో గుడి పెట్టినప్పటి నుంచి వాళ్ళు అక్కడే ఉన్నారు. వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లా? ఇప్పుడు హిందూ సమాజంలో ఒక గొప్పలు చెప్తారు కదా, హిందూ సమాజంలో అన్ని కులాలు సమానం అని చెప్తారు కదా, కథలు పడతారు కదా. ఏది హిందూ మతం క్రిస్టియన్ మతాలు వచ్చినప్పుడు మాట్లాడతారు కదా. మరి హిందూ సమాజంలో ఎన్ని బీసీలో అక్కడ ఉన్న ఆర్యవైశ్య సంఘ మన ఎవరికైతే ఉన్నారో నాయి బ్రాహ్మణులకి, వాళ్ళకి ఎందుకు టీటీడీ చైర్మన్కి ఇవ్వట్లా? బీసీలలో మనకు సంబంధించి కుమ్మరి సమాజ వర్గానికి ఎందుకు ఇవ్వట్లా? అలాగే యాదవ సామాజిక వర్గానికి ఎందుకు? వాళ్ళకి ఇంకా మిగతా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. పద్మశాలి వర్గం, అలాగే ఎప్పుడు రాని సామాజిక వర్గాలు ఏమంటారు కంసాలీలని, అలాగే తర్వాత వడ్రంగి అని చాలా ఉన్నాయండి. ఏమంటారు చేతి పని చేసే వృత్తులు చాలా ఉన్నాయి బీసీబీలో, బీసీడీలో ఉన్నాయి, బీసీఏలో అసలు బీసీఏలో ఎవరు దేకను కూడా దేకట్లేదు. మరి క్యాస్ట్లన్నీ ఎందుకు ఎప్పటికి ఇస్తారు? మరి వాళ్ళ జీవితాలు ఏంటిగా? ఇంతేనా? గులాం సలాం చేసుకొని బతకడమేనా వాళ్ళ జీవితాలు? బా, ఇది భయంకరమైన ఖండించే దారుణం అండి. మరి ఇలాంటి ప్రభుత్వాలకు ఎప్పుడు మారుతాయో, ప్రజలు ఎప్పుడు మారుతారో, భయపడుతూ బతుకుతూ మనం ఏం చేస్తామో ఆలోచించాలి. నేను అనేది ఏంటంటే ఎప్పుడైనా ప్రాణం ఎప్పుడైనా పోయేదండి, హార్ట్ అటాక్ వచ్చిపోతాం, లేకపోతే ఇది వస్తాం. మన వరకు కూడా పర్టికులర్ రీజన్స్ ఉండాలి. మనం ఎవరు కూడా జెన్యున్గా ఉంటేనే మనం మాట్లాడాలి, లేకపోతే దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదండి. ఒకటికి భయపెడుతూ మనం అయితే ఏది కూడా చేయలేం, అదైతే నేను మరీ మరీ చెప్పగలను. కాబట్టి మా సోదరుడు, మా మిత్రుడు, ఎప్పటి నుంచో ఉన్న మిత్రుడు చెప్పాడు అన్న బాగా, రాజ్య ఏమంటారు పార్టీ మారిన తర్వాత నెక్స్ట్ పార్టీ మారితే నిన్నే టార్గెట్ పెడతారు, నీ పరిస్థితి జాగ్రత్త అంటే చెప్పా. టార్గెట్ పెట్టుకున్నా ఏది పెట్టుకున్నా దేనికైనా రెడీ ఉన్నాం. రేపటి పోతే రేపటి రెండో రోజు అంటారు దాన్ని, అంతే తప్ప మనం చెప్పడంలో ఎవరైనా సరే, అది ప్రతిపక్షం అన్నా మిత్రపక్షం అన్నా ఏ పక్షం అయినా సరే, పబ్లిక్కి మంచి చేసే వాళ్ళకే మనం అప్రిషియేట్ చేయాలి. అలాగే అన్ని సామాజిక వర్గాలు రావాలి, అందరూ ఉండాలి, అందరూ బాగుండాలి, అందరూ రావాలి. నేను మనసులో కోరుకునేది అంటే ప్రతి సామాజిక వర్గం కూడా నామినేటెడ్ పోస్టులు రావాలి. ఇప్పుడు కొన్ని సామాజిక వర్గాలు తక్కువ మంది ఉంటారు, వాళ్ళు ఎప్పటికీ వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలి. వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు చాలా ఉన్నాయి. ఒక పార్టీ కాదండి, బీసీ పార్టీలు రావాలి, ఎస్సీ ఎస్టీ పార్టీ, చాలా కొత్త పార్టీలు కూడా రావాలండి. ఈ 2-3 పార్టీలు వీళ్ళు కాకపోతే వాళ్ళు, వాళ్ళు కాకపోతే ఇల్లు, వీళ్ళు అతి తెలివితేటలు బాగా ఉన్నాయి. ఇవాళ చూస్తుంటారు జేసీ దివాకర్ రెడ్డి, విజయ్ ఎవరు ఆవిడ పేరేంటి, జగన్మోహన్ రెడ్డి మదర్, ఆమెను ఎలిమినేట్ అయ్యాడు. అంటే వీళ్ళందరూ ఏంటి మనల్ని యథం చేస్తున్నారు అనమాట. వీళ్ళంతా బ్యాక్ అండ్ అంతా ఒకటే, ఒకే సామాజిక వర్గం ఒకటే, అంతా ఒకటే. ఎలక్షన్స్ మినిట్లో రెచ్చగొడతారు, ఇద్దరు కొట్టుకుంటున్నారంటే మూడోడికి ఛాన్స్ ఇవ్వరు కదా, ఆ ఛాన్స్లో వీళ్ళు కొట్టేస్తున్నారు. ఆ ఛాన్స్లో ఏం చేస్తారు, మిగతా వాళ్ళందరూ సైలెంట్ పెట్టేసి ఇక పొలిటీషియన్ మాట్లాడే ఛాన్స్ దేవుడు ఎవరికే ఇవ్వడు, ఇక అంతే.
అది పరిస్థితి అనమాట అండి. కాబట్టి యూత్ అందరూ కూడా రావాలి. ప్రతి యూత్ కూడా మినిమం మీకు ఖాళీ టైం ఉన్నప్పుడైనా సరే, మీకు దొరికిన 5 నిమిషాలు 10 నిమిషాలైనా సరే మీరు ఒక వీడియో పెట్టండి. మీ యూట్యూబ్ ఛానల్స్లో మీరు కంపల్సరీగా మాట్లాడండి, పాలిటిక్స్ గురించి మాట్లాడండి, మీ ఏరియాలో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడండి. ప్రతి వాళ్ళు మాట్లాడాలండి, మాట్లాడకుండా మాత్రం చేయరు. ఎందుకంటే మాట్లాడడం స్టార్ట్ అయితేనే అవతలడికి ఆగుతాడండి. మనం ఎప్పుడైతే మాట్లాడకుండా మన పని మనం చేసుకుంటూ ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ సరదాగా సినిమాలు షికారులు ఏదున్నా కూడా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అనేది పాలిటిక్స్. మనకి ఇక్కడ ఉన్నవాడు ఏదో ఎలా చేస్తాడండి అసలు చాలా మంది కూడా గుర్తుపెట్టుకుంటే వాలంటరీ వాలంటరీ అంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి బాగా చేసి అన్నారు. కానీ ఒకటి ఆలోచించట్లా, అసలు వార్డు మెంబర్ని ఎన్నుకున్న ఐడియా ఉందండి ఎవరికన్నా? వార్డు మెంబర్ 50 ఏళ్ళకు ఒకడు ఉంటాడండి. ఒక వార్డు ఏరియాలో 2-3 వార్డులు ఒక వార్డు మెంబర్ ఉంటాడు. అసలు ఆడు ఏం చేస్తున్నాడు ఎవరికన్నా తెలుసండి? అసలు ఆడు ఉన్నదే దాన్ని చేయడానికండి. అని గాలికి వదిలేశారు. కొత్త ఈడేదో తీసుకొచ్చి పెట్టాడని చెప్పి కథలు పడతా దాన్ని ఏదో గొప్ప చెప్తున్నారు గొప్ప చెప్తున్నారు తప్ప రియల్గా చేసింది ఎవడు లేదండి. జగన్మోహన్ రెడ్డి గారు అంతా గ్యాంబ్లింగ్ చేశాడు అంతే. ఆంధ్రప్రదేశ్ని మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేశాడు, ఫుల్గా దోచుకున్నాడు, కావాల్సిన రేంజ్లో డబ్బులు దోచుకున్నాడు అండి. అన్ని వర్గాల నుంచి డబ్బులు దోచేశాడు. ఇప్పుడు ఏంటంటే ఫుల్ డబ్బులు ఉన్నాయి, ఏం చేయాలని చేస్తారు. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు వచ్చి ఒక పోటీ చేయాలంటే మనం ఏం చేయలేం, పోటీ చేయలేం. అట్లా అని చెప్పి రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేయలేం. ఎందుకంటే మన పరిస్థితులు, మన ఆర్థిక పరిస్థితులు, మన ఫ్యామిలీ పరిస్థితులు అన్నీ కూడా ఒకలా ఉంటాయి. సో అలాంటి సిచ్యువేషన్ వదిలేసి మనం రాలేం కదా. అది అవతల వాడు క్యాచ్ చేసుకుంటాడు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనకు కూడా క్యాలిబర్ ఉందండి. ఎందుకంటే మనం ఎవరిని లెక్క చేయాల్సిన అవసరం లేదు. ఆడు కూడా మనిషే, ఆడు కూడా అమ్మ బాబు ద్వారానే పుట్టినోడే, వాడు వేరేలా పుట్టల. కాబట్టి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. వాడికి కోట్ల రూపాయల ఆస్తులు ఉంటే వాడు 100 సార్లు తిని 100 సార్లు బాత్రూమ్కి వెళ్తాడు. మనం వాడికి దేకాల్సిన అవసరం లేదు. నేను ఎవరిని కూడా వాడు దేవుడు, సూర్యుడు, రాముడు అని ఎవరిని పొగడండి. ఎవరికున్న క్యాపబిలిటీ, ఎవరికున్న బ్యాక్గ్రౌండ్ బట్టే వాడికి వస్తాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. కానీ నేను అనేది అంటే బీసీల రాజ్యం, అలాగే ఎస్సీ ఎస్టీల రాజ్యం, మైనార్టీల రాజ్యం రావాలి. ఎందుకంటే అందరూ కూడా కలిస్తేనే ఇక్కడ మిగతా వాళ్ళ ఆట కట్టించొచ్చారు, లేకపోతే గేమ్ ఆడేస్తారు. ఇప్పటి నుంచి కూడా అందరూ కూడా కలిసి ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోకపోతే ఇంకా ఏది వాళ్ళు ఇచ్చే రేషన్ బియ్యంకి, వాళ్ళు ఇచ్చే ఫ్రీ సర్వీసులకి కక్కుర్తి పడి వాటికి బతుకు మన దుర్భరం చేసుకోవడం తప్ప ఇంకొకటి కాని కాదు. అందరు కలుస్తారు, మిగతా వాళ్ళందరూ తిట్టుకున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏదైతే సామాజిక వర్గాలు, ఆ సామాజిక వర్గం, ఈ సామాజిక, ఏ సామాజిక వర్గం అయినా సరే వాళ్ళందరూ ఒకటైపోతారు. మిగతా వాళ్ళని బీసీలని, ఎస్టీ, ఎస్సీలు, మైనార్టీలు మాత్రమే దూరంగా పెడతారు. అది మాత్రం వాస్తవం. రాజకీయాల్లో అది ఎప్పటికీ జరిగేది అదే. ఏ ఒక్కరికో ఇద్దరికో ముష్టి పదవి వేసినట్టు వేస్తారు. కొన్ని సామాజిక వర్గాలు అలా అలా వచ్చినాయి, వాళ్ళు కూడా అలాగే పెడతారు, దూరంగా పెడతారు. వాళ్ళకి భారీ భారీ పోస్టులు ఎవరండి, తెలివితేటలకు కొంతమంది ఇచ్చారు. అది ఆంధ్ర టీడీపీలో క్యాండిడేట్కి ఇచ్చారు, ఒక క్యాండిడేట్కి టీటీడీ చైర్మన్గా, ఇది టీడీపీ చైర్మన్గా ఇచ్చారు, అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు ఇది యాదవ్ సామాజిక వర్గానికి ఇచ్చారు. అంత మాత్రాన మొత్తం బీసీలు అందరినీ ఇచ్చేస్తున్నారు కాదు, మొత్తం నామినేటెడ్ పోస్టులన్నీ వాళ్ళే వేసుకుంటారు. వాళ్ళే మొత్తం టీటీడీ కానీ లేకపోతే ఎన్ని చాలా నామినేటెడ్ పోస్టులు ఉన్నాయండి. అన్ని విపరీతం నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి. అన్ని నామినేటెడ్ పోస్టులు ఎన్నో కులాలకి ఇవ్వచ్చు, కానీ ఎవరికి ఎవరు అసలు వాళ్ళు బయటికి రాకూడదు. ఇప్పుడు వాళ్ళు బయటికి వస్తే రాజకీయంగా వాళ్ళు ఎదిగైపోతారు, ఆర్థికంగా వాళ్ళందరూ ముందు వచ్చేస్తారు. కాబట్టి అది ఇవ్వడు. వాళ్ళ ఆలోచన ఎంతసేపు కూడా అదే ఉంటుంది.
కాబట్టి రాజకీయాలు బాగా ఎలా ఉన్నాయనుకుంటున్నారంటే చాలామంది గొప్ప మేమే మేధాలం, మమ్మల్ని ఎవడు కూడా ఏం చేయలేడు, మేము మోనార్క్లో అని ఆలోచన ఉన్నారు. కానీ రియల్గా జెన్యున్గా అసలు రాజకీయం అనేది మాట్లాడిన ప్రతి ఒక్కడు మాట్లాడతాడు. కాకపోతే వాళ్ళకి ఇప్పుడున్న సిచ్యువేషన్స్ని బట్టి వాటిని బట్టి మాట గట్టిగా బయటకు రోడ్డు మీద రాలేకపోతున్నారు. కానీ ఛానల్స్ వచ్చి యూట్యూబ్ ఛానల్స్ వచ్చిన తర్వాత నాలాంటి వాడు చాలామంది కూడా బయటకు వస్తారండి. కొన్నిసార్లు నేను స్లిప్ అవుతాను అనుకోండి, అది కావాలని ఎవరిని స్లిప్ చేయడం కాదు, ఆవేశ ఎమోషన్స్లో వచ్చి మాట్లాడు, ఎదుటివాడికి కావాలని చెప్పి టార్గెట్ పెట్టుకుని తిట్టాను. నాకు అసలు ఏది మా నానిగాడు ఏది మన ఏముంటారు కదా బూతుల మంత్రి, లేకపోతే నానిగాడు ఇంకో నాని ఉన్నాడు ఎక్కడ వచ్చి సాగుకొడతారు, దొరికిందంటే చాలు మైక్ పెట్టుకుని సాగుకొట్టే క్యాండిడేట్ ఒకడు ఉన్నాడు. 24 గంటలు మైక్లు వాళ్ళు చుట్టూ పెడతారు. మీకు ఒకటి విషయం అర్థం చేసుకోండి, వేరే కొత్త పార్టీలు ఎవరైనా సరే ప్రెస్ మీడియాని పిలిచి వాళ్ళు కనుక మీడియా పెడితే కనీసం 1 మినిట్ కూడా న్యూస్ ఛానల్స్ చూపించండి, 1 మినిట్ కూడా న్యూస్ ఛానల్ చూపించు. అదే వాడి సామాజిక వర్గానికి సంబంధించిన గంటలు గంటలు విపరీతంగా 24/7 ఆ షర్మిల నీళ్ళలో దిగుతుంటే తీసుకెళ్ళి 100 కెమెరాలు చుట్టూ పెడతారు. చూసారా? అంటే అదర్ క్యాస్ట్కి ఎవరికి కూడా వాడిని హైలైట్ చేయరు. ఇక్కడ న్యూస్ ఛానల్స్ అన్ని కూడా వాళ్ళ చేతిలో పెట్టుకున్నారు. న్యూస్ ఛానల్స్ వాళ్ళ చేతిలో ఉన్నాయి, న్యూస్ పేపర్ వాళ్ళ చేతిలో ఉన్నాయి. సామాన్యుడు బీసీ ఎస్టీ ఎస్సీ మైనార్టీ చేతిలో ఉన్నది కేవలం సోషల్ మీడియా ఒకటే. కాబట్టి నేను ఒక్కటి కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి, కొంచెం ఎంకరేజ్ చేయాలి అందరినీ కూడా. నాలాంటి వాడిని కూడా మీరు ఎంకరేజ్ చేస్తే నేను కూడా ఇంకా నేను చాలా టాపిక్స్ ఇస్తానండి. ఎందుకంటే నా వరకు కుదిరినప్పుడు కూడా నేను మ్యాక్సిమం ఇవ్వడానికి ట్రై చేస్తాను. నేనైతే దడిచానికి తెలియ పని లేదండి. నేనైతే మాత్రం మాట్లాడే మనుషులు అనుకున్నది ఒక సామాన్యుడిగా, మిడిల్ మధ్య తరగతి వాడిగా, ఆర్థిక బాధలు ఫ్యామిలీ బాధలు ఎలా ఉంటే తెలిసినవాడిగా, ఎకనామికల్ సిచ్యువేషన్స్ ఎలా ఉంటే తెలిసినవాడిగా నేను ప్రతిదీ కూడా లైవ్లో గ్రౌండ్ లెవెల్ నుంచి నేను మాట్లాడతాను, అది స్టేట్ అయినా సెంట్రల్ అయినా. కాబట్టి మీరు మీకు కరెక్ట్ అనుకుంటే you can share it and మీరు కూడా ఇంకా మాట్లాడించండి, మీరు కూడా వీడియోస్ పెట్టండి. మీ సైడ్ నుంచి ఏమన్నా మీరు పెట్టలేకపోతే నాకు కనుక మీరు షేర్ చేస్తే నేను మీ వీడియోస్ని కూడా నేను నా దాంట్లో అప్లోడ్ చేస్తానండి. అది ఎందుకంటే మనం ఒక్కడికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన చేతిలో ఒక ఆయుధం ఉండాలి. ఆయుధం లేకుండా మనం ఎన్ని రోజులు కూడా ఏదో టైం పాస్కి సరదాగా ఉన్నప్పుడు ఖాళీ మాట్లాడడం కాదు. నాకు యాక్చువల్గా నా మిత్రుడు చెప్పినప్పటి నుంచి కూడా నాకు ఇంకా బాగా మాట్లాడనిపించిందండి. ఎందుకంటే వాడు అలా మాట్లాడాడంటే దాంట్లో వ్యాలిడ్ పాయింట్ ఉంది కాబట్టి మాట్లాడాడు. అసలు వ్యాలిడ్ పాయింట్ లేకపోతే వాడు మాట్లాడు, నేను పట్టించుకోడు. ఎందుకంటే మన దగ్గర మాట్లాడేటప్పుడు వ్యాలిడ్ పాయింట్ ఉంటే అవతల భయపడతాడు, ఏదోటి మన మీద చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. సో కాబట్టి మీరు అన్నిటి కూడా అలాగే అడగాలి. ప్రతి పార్టీని కూడా నేను అడిగేది అంటే ప్రతి పార్టీని కూడా నామినేటెడ్ పోస్టులు ప్రతి సామాజిక వర్గం ఇప్పటి వరకు బీసీల్లో బీసీ సామాజిక వర్గం ఎస్సీ ఎస్టీలు అనుభవించిన రాజకీయంగా అనిపించిన వర్గాలు ఏవైతే ఉంటాయో వాళ్ళకి కంపల్సరిగా అవి అనుభవించేలాగా ఉండాలని కోరుకుంటున్నాను. కంపల్సరీగా రావాలి. ఆ నామినేటెడ్ పోస్టులు అందరూ కూడా వాళ్ళకే కేటాయించాలి, మిగతా సామాజిక వర్గాలకి కేటాయించకూడదు. అలాగే Thank you. నేను మళ్ళీ కొన్ని నిమిషాల తర్వాత మాట్లాడతాను. ఎందుకంటే రాయలసీమలో కూడా బీసీల రాజ్యం ఇంతవరకు లేదు. రాయలసీమలో బీసీల రాజ్యం రావాలి. పులివెందులో ఎస్పెషల్లీ పులివెందులో రావాలి. ఎస్సీ ఎస్టీ మైనారిటీల రాజకీయ పులివెందులోనే స్టార్ట్ అవ్వాలి. అలాగే కడపలో స్టార్ట్ అవ్వాలి. కడపలో మొత్తం బీసీ హవా, బీసీ ఎస్టీ ఎస్సీ హవా అనేది స్టార్ట్ అవ్వాలి. మొత్తం రాయలసీమ మొత్తం కూడా అవే రావాలి. అలాగే మనకి ఇక్కడ ఎందుకంటే ఈసారి ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు ఎటువంటి పరిస్థితులు కూడా బీసీ ఎస్టీ మైనారిటీలు మాత్రమే సీఎంలుగా ఉండాలి. మిగతా క్యాడర్లు అన్నింటినీ కూడా రావాలి రాజకీయానికి. అందరూ కూడా ఆలోచిస్తారని అనుకుంటున్నాను. దానికి తగ్గ ప్లానింగ్ మంచి 4 గట్టిగా ఉందండి. 4.5 years ఉంది గట్టిగా, 4.5 సంవత్సరాలు ఉంది. ఇప్పటి నుంచి ప్లాన్ అప్ చేసుకుంటే కంపల్సరీ సక్సెస్ కావచ్చు. డబ్బులతో కాదు, మనకి మనసుతో కూడా ఆలోచిస్తే చాలా మార్గాలు వస్తాయి. సో నేను దాన్ని ఆలోచించుకున్నాను. నేను ఒక కొత్త రాజకీయ పార్టీని ఒకరిని కలవడానికి వెళ్తే అస్సలు ఒక్కడ పార్టీ ఒక్కళ్ళు కూడా గెలవాల. అసలు పార్టీ కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, పార్టీ పెట్టాడు, కలవడానికి కూడా టైం లేదు, అంత బిజీ అయిపోయాడు. అలాంటి వాడు రేపొద్దున రాజకీయాలు ఏం చేస్తాడండి? రాజకీయ పార్టీ డబ్బులు పెడితే రాజకీయ పార్టీని ఎలా చేశారంటే అసలు మాట్లాడడానికి కూడా టైం లేని స్టేజ్కి తీసుకెళ్ళిపోయారు. అంటే మనం అయితే పిచ్చినాలా అనిపించింది నాకు. సరేనమ్మా, మనం ఏంటంటే కొత్త పార్టీ అంటే వాళ్ళకి మనం ఎన్నో అవకాశాలు ఉంటాయి, మనం కూడా చాలా మందికి ఇవ్వచ్చు అన్న ఆలోచన నేను వెళ్తే మాట్లాడడానికి కూడా టైం లేకుండా అంత బిజీ బిజీ షెడ్యూల్ ఉండే కోట్ల రూపాయల ఆస్తులు ఉంటే ఎవరికి కావాలి, కోట్ల ఆస్తులు ఉంటే ఎవరికి కావాలి, అడిగే ఉంటే మనకు కావాలి. రాజకీయాలకు ప్రజాసేవ కోసం వచ్చి ఎవరైనా కావాలి, అలాంటి వాళ్ళు కావాలి తప్ప డబ్బులు ఉంటే మాత్రాన ఏదో అహంకారం లేకపోతే అది చూపిస్తే దక్కన కూడా దక్కాల్సింది. అలాంటి వాడు ఇప్పటికి రాడంటే అలాంటి వాడు ఊరినే బయట మాత్రమే ఆ పొలిటిక్స్లో ఉంటాడు. నేను కోరుకునేది అంటే ఆర్థికంగా లేకపోయినా కూడా మనసుతో ఆలోచించండి. ఎంప్లాయ్మెంట్స్ ఎవరైతే పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారో, టీచర్స్ ఎవరైతే ఉన్నారో, మిగతా ఎంప్లాయ్మెంట్స్ చేసే వాళ్ళందరూ కూడా మీరందరూ కూడా రాజకీయాలకు కంపల్సరీ రావాలండి. ఎందుకంటే రాజకీయాల్లో కోట్ల రూపాయలు సంపాదించేది రాజకీయాలు ఒకటే, కోట్ల రూపాయలు వందల కోట్లు సంపాదించేది రాజకీయాలు ఒకటే. మన జీవితం త్యాగం చేస్తే మన తరాలు బాగుపడతాయి. ఆ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. నాకు బాగా సింక్ అయింది, అదైతే బాగా ఇది ఒకటి బాగా సింక్ అయిపోయింది. కాబట్టి మిగతా అందరూ కూడా ఒక్కటి బాగా గట్టిగా ఆలోచించుకోవాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you.